ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే శానిటైజర్ వర్కర్కి సంబంధించి, అట్లాగే నైట్ వాచ్మెన్లు, అట్లాగే స్కూల్ దగ్గర స్కూల్లో పనిచేసే ఇతర కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము శానిటైజర్ వర్కర్స్ యూనియన్గా అట్లాగే సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధాన సమస్య రెండు నెలలు అవుతూ ఉంది, ఇది మూడో నెల జీతాలు రాలా. ఆ జీతాలకు సంబంధించి తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇచ్చే వేతనాలు మాత్రం అరాకొరాగా ఉన్నాయి. ఆ వేతనాలకు సంబంధించి కూడా ప్రతి నెల ఒకటో తారీఖున వేతనాలు వాళ్ళ అకౌంట్లో జమ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటా ఉన్నాం. అదేవిధంగా పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు చేసే పనికి సంబంధించి మొత్తం స్కూల్లో కంపకు సంబంధించి కానీ, అట్లాగే మొక్కలు కానీ, గడ్డి కానీ చాలా ఉన్నాయి. అదనపు పనులు అనేది ఈరోజు కార్మికులు పని చేపిస్తూ ఉన్నారు స్కూల్లో. వాళ్ళకి సంబంధించి కూడా అదనపు పనులు అనేది ఆపాలి. వాళ్ళు ఏదైతే శానిటైజర్ వర్కర్లు దొడ్లు క్లీనింగ్ కానీ లేకపోతే రూమ్స్ చూడటం కానీ ఆ పని మాత్రమే చేయించాలి, అదనపు పని చేయించరాదని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదనపు పని చేసే సందర్భంలో కొన్ని స్కూళ్ళల్లో కూడా వాళ్ళు చేసేటప్పుడు పురుగు లేకపోతే పాములు కరిచే పరిస్థితి ఉంది. అందుకని వాళ్ళకి కనీసం వాళ్ళకి ప్రమాదం జరిగితే ఎవరు పట్టించుకునేది, అందుకని ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అట్లాగే ఈఎస్ఐకి సంబంధించి కూడా వాళ్ళకి వర్తించే విధంగా పిఎఫ్, ఈఎస్ఐ వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి ప్రభుత్వం వాళ్ళకి ఒక యూనిఫామ్ అనేది ప్రభుత్వమే జారీ చేసి వాళ్ళకి కనీసం ఒక ఐదు జతలు యూనిఫామ్ ఇవ్వాలి. ఇప్పుడు పండగల టైంలో పండగలకు సంబంధించి వాళ్ళు డబ్బులు లేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆరు వేల రూపాయలు వచ్చేది, ఆ ఆరు వేలు కూడా ప్రతి నెల రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మీరు ప్రతి నెల వేసే విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ విధంగా ప్రభుత్వం వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాల్సి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.